ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున కపిల భగవానుడు తల్లి అయిన దేవహూతికి ఆత్మ యొక్క వివరణ, ప్రకృతి వివరణ, మహత్తత్వం యొక్క పుట్టుక, ఇంకా విరాట్ పురుషుని ఉద్భవం వివరాలు విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం తృతీయ స్కంధం ఇరవై ఏడవ అధ్యాయం ప్రకృతి పురుషుడు వివేకంతో మోక్షాన్ని పొంది వర్ణన. కపిల భగవానుడు చెప్తున్నాడు, ఈ ప్రకృతి దేహంలో ఉన్న పురుషుడు ప్రకృతి దేహానికి ఉన్న సుఖదుఖాది గుణాలలో చిక్కుకుపోడు. ఎందుకంటే ఆ పురుషుడు నిర్వికారుడు, నిర్గుణుడు మరియు అకర్త, దేనికి కర్త కాడు. కాబట్టి నీటిలో సూర్యుడి ప్రతిబింబం సూర్యుడిలా కనిపించినా కానీ నీళ్ల వల్ల సూర్యుడి బింబం వికారం చెందనట్లు ఆత్మ దేహంలో ఉండి కూడా దేహం యొక్క చేష్టలకు చిక్కుకుపోదు. కానీ జీవుడు ప్రకృతి యొక్క సత్వాది గుణాలలో అన్ని వైపుల నుంచి ఆసక్తుడవుతాడు. అప్పుడు తన స్వరూపాన్ని మరచిపోయి ఈ కర్మలన్నీ చేసేవాడిని నేనే అన్న అహంకారంలో అసురుడవుతాడు. ఈ కర్తృత్వాన్ని నమ్మి అభిమానంతో పరాధీనుడై ఈ సంసార మార్గంలో పొందే సుఖాలకి అధీనుడై ప్రకృతిలో చేసిన కర్మల దోషం వల్ల దేవ మనుష్య పశు మొదలగు యోనులలో పుడుతూ మరణిస్తూ ఉంటాడు. అందువలన జీవాత్మ ఇంద్రియ సుఖాల్లో మునిగిపోయిన మనస్సుని మెల్లమెల్లగా తీవ్రమైన భక్తి యోగంతో వైరాగ్యంతో తన వశంలోకి తెచ్చుకోవాలి. యమ నియమాది యోగాలతో మార్గాన్ని అభ్యసిస్తూ శ్రద్ధతో కూడిన చిత్తాన్ని మాటి మాటికి ఏకాగ్రతలో ఉంచుతూ నా మీద నిష్కపట ప్రేమ ఉంచి నా కథలే వింటూ ఉండాలి. సర్వజీవులలో సమభావంతో ఎవరితోనూ వైరం పెట్టుకోక చెడు సావాసాలను వదిలిపెట్టి బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తూ మౌనవ్రతం పాటిస్తూ తన ధర్మాన్ని ఆచరిస్తూ దేవుని దయ వల్ల ఏమి దొరికితే దానితో సంతుష్టుడై కొంచెంగా భుజిస్తూ మునుల పద్ధతి అనుసరిస్తూ అంటే మననశీలుడై ఏకాంతవాసం చేస్తూ అందరితో స్నేహంగా ఉండాలి. దయాస్వభావంతో ఉంటూ మనస్సు స్వాధీనంలో ఉంచుకోవాలి.
నా భార్య పిల్లలు, ఇది నాది, ఇది నేనే అనే భావాలు లేకుండా అజ్ఞానాన్ని వదిలిపెట్టి ప్రకృతి పురుషుల యథార్థ జ్ఞానంతో నేను నువ్వు అనే భావాల నుంచి నివృత్తి పొంది అహంకారంతో కూడిన ఆత్మ నుంచి శుద్ధ ఆత్మను పొందితే ఆ పరమేశ్వరుడి దర్శనం నిర్మలాకాశంలో సూర్యుడిలా ప్రాప్తిస్తుంది. ఆ తరువాత ఉపాధిరహితమైన మరియు మిథ్యాభూతమైన అహంకారంలో సత్యరూపంతో ప్రతీతమయ్యే మాయ యొక్క అధిష్టాన రూపమైన అన్ని కార్యాలకి నేత్రంలా ప్రకాశిస్తున్న మరియు అన్ని కార్యకారణాలలోనూ నిరంతరం ఒకే పరిపూర్ణ రూపంతో విలసిల్లేవాడైన సర్వవ్యాపక పరబ్రహ్మ ప్రాప్తిస్తాడు. సూర్యుడి ప్రతిబింబం నీళ్లలో ఎలా కనిపిస్తుందో అలాగే ఇంద్రియాల మరియు మనస్సు మీద అహంకారం యొక్క ప్రభావం ఉంటుంది. దీనివల్ల దేహ ఇంద్రియాల మరియు మనస్సు రూపమైన నీడ ద్వారా దేంట్లో అయితే బ్రహ్మదేవుడి నీడ పడిందో అప్పుడు మూడు గుణాలు కలది అయిన అహంకారం కనిపిస్తుంది. తరువాత బ్రహ్మదేవుడి ప్రతిబింబంతో కూడిన అహంకారం ద్వారా పరమార్థ జ్ఞాన స్వరూపమైన ఆత్మ కనిపిస్తుంది. హే మాత, ఆత్మ జాగ్రత్తావస్థలో ఉన్నప్పుడు అన్ని విషయాలను చూసేది అయినప్పుడు అన్ని వస్తువులు కనిపిస్తాయి. మరియు సుషుప్తావస్థలో భూతాలు, ఇంద్రియాలు అలాగే అహంకారాలు నశించే దశలని ఎలాగైతే లోభి యొక్క ధనం నశించినప్పుడు తనే నాశనం అయినట్లు ఆ అవస్థలో ఆత్మ తనది కాకుండా కూడా తను నష్టపోయినట్లు అనుకుంటుంది. వివేకవంతులు ఇలాగే ఆలోచించి ఆత్మను దర్శించగలుగుతున్నారు. కపిలుడు చెప్పినవి విని దేవహూతి అన్నది, హే దేవా, హే ప్రభు, ప్రకృతి అంటే మాయా పురుషుడిని ఎప్పుడూ వదిలిపెట్టదు. అలాగే పురుషుడు కూడా ప్రకృతిని ఎప్పుడూ త్యజించడు. ఇలా ఈ ఇద్దరి పరస్పర సంబంధం విదితమవుతోంది. ఎలాగంటే గంధం పృథ్వీ నుంచి ఎప్పుడూ విడిపోదు, మరియు పృథ్వీ కూడా గంధం నుంచి ఎప్పుడూ విడిపోలేదు. ఇంకా జలం నుంచి రసము, రసం నుంచి జలము వేరవ్వలేవు. అప్పుడు దోషం ఏమిటంటే కర్తగాని పురుషుడికి ఏ ప్రకృతి యొక్క ఆశ్రయంతో కర్మల బంధం ఉందని భావించినప్పటికీ ప్రకృతి ద్వారా కైవల్యం ఎలా సిద్ధిస్తుంది? ఎందుకంటే ఒక్కొక్కప్పుడు ఆత్మజ్ఞానాన్ని పొందితే మహాతీవ్రమైన భయం కూడా దూరం అవుతుంది.
అప్పుడు కూడా ఆ ప్రకృతి యొక్క గుణ సంబంధ రూప నిమిత్తమైనది నాశనం అవ్వక అవ్వకపోతే ఆ పురుషుడికి ప్రకృతితో కలయిక ఎలా అవుతుంది? ఈ విషయంలో నాకున్న సందేహాన్ని నివృత్తి చెయ్యి. కపిల భగవానుడు తల్లికి ఇలా చెప్పసాగాడు. ఓ మాత, నిష్కామంగా స్వధర్మాన్ని పాటించినట్లయితే, అలాగే నిర్మల చిత్తంతో చాలా రోజులు శాస్త్రాలను వింటే, నా యందు తీవ్రమైన దృఢమైన ఏకాగ్రతతో, బలవంతమైన వైరాగ్యంతో మరియు తపంతో కూడిన యోగాభ్యాసంతో చిత్తం యొక్క దృఢమైన ఏకాగ్రతతో ఉన్నట్లయితే పురుషుడు రాత్రింబవళ్ళు పరాభవింపడం కానీ ఇంకే వస్తువుని చూడాలనే కోరిక కానీ ఉండవు. ఈ ప్రకారంగా సాధన చేస్తూ చేస్తూ భగవంతుడిపై ప్రేమ ప్రాప్తించినప్పుడు భక్తి కారణంగా హృదయం ద్రవీభూతమవుతుంది. ఆనందంతో రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఉత్కంఠతతో కంఠం బొంగురుపోయి కళ్ళలోంచి అశ్రుధారలు ప్రవహిస్తాయి. అంటే ప్రేమపూర్వకంగా ఆనందంలో నిమగ్నుడైపోయినప్పుడు భగవంతుడిని పొందడానికి తగిన నేర్పుతో మెల్లమెల్లగా భగవంతుడి అంగాలలో తన మనస్సుని లగ్నం చేయాలి. ఒక ధ్యేయంతో ధ్యానం చేస్తే ఆ ప్రయత్నం శిథిల ప్రయత్నమైనట్లే, అంటే ఉపయోగం లేనట్లే. ఎప్పుడైతే మనసు విషయాల నుండి విడిపోయి వైరాగ్యాన్ని పొందుతుందో అప్పుడు అది భగవంతుడిలో లీనమై అకస్మాత్తుగా బ్రహ్మ యొక్క ఆకారాన్ని పొందుతుంది. ఇది ఎలాగంటే జ్వాల నశించినప్పుడు దీపం కొండెక్కినట్లు. ఎందుకంటే ఈ సమయంలో సాధకుడు ధ్యానమగ్నుడై వేరే ఏ భావాలు లేకుండా ఆ జీవాత్మ కేవలం ఒక అఖండ ఆత్మని అనుభవిస్తుంది. అంటే నేనే ధ్యానం చేసేవాడిని, నా ధ్యేయం ఉపాసన అనే ఆలోచన నుండి నివృత్తి లభిస్తుంది. ఎందుకంటే ఈ యోగి యొక్క గుణప్రవాహం అంటే దేహాదుల అన్ని వికారాలు నశించిపోతాయి. ఆ తరువాత సిద్ధుడు తన శరీరాన్ని గురించి ఆలోచించడు. ఎందుకంటే ఆ యోగి సురాపానాన్ని త్రాగిన వ్యక్తి మదాంధుడై ఒంటి మీద వస్త్రాలు ఉన్నాయో లేదో అన్న విషయాన్ని కూడా పట్టించుకోనట్లు దేహాభిమానాన్ని త్యజించి సాక్షాత్తు తన ఆత్మస్వరూపాన్ని పొందుతాడు. ఈ విధంగా యోగి తన శరీరం గురించి అది కూర్చుందా, నిల్చుందా, దైవవశం అయిందా, మళ్ళీ వచ్చిందా అనే విషయాలను ఏమీ పట్టించుకోడు.
ఎప్పటి వరకు ఈ దేహానికి చెందిన కర్మలు అలాగే ఉంటాయో అప్పుడు ఆ యోగి యొక్క శరీరం కూడా ఇంద్రియరహిత ప్రారబ్ధానికి అధీనమై జీవిస్తుంది. కానీ ఆ యోగి ఎలాగైతే స్వప్నంలో చూసిన వస్తువుల మీద మెలకువ రాగానే మోహాన్ని వదిలేశాడో ఆ శరీరం మీద అహ అహంకారాన్ని అభిమానాన్ని చూపించడు. ఎందుకంటే ఈ యోగి సమాధి పర్యంతం పూర్ణ యోగాన్ని సాధించి ఆత్మతత్వాన్ని సాక్షాత్తు అనుభవిస్తాడు. ఎలాగైతే పుత్రుడి నుంచి ధనం నుంచి ఆత్మ వేరో అలాగే ఆత్మరూపమని అనుకున్న దేహాదుల కన్నా పురుష ఆత్మ భిన్నమని తెలుసుకోవాలి. అజ్ఞానులు కాష్టం, అలాగే అగ్నిలో పొగ మరియు కాలుతున్న కాష్టం అగ్నిరూపమని అనుకుంటారు. కానీ వాస్తవంగా మండేది మరియు ప్రకాశించే అగ్ని వాటికన్నా వేరు. అలాగే పంచ మహాభూతయుక్తమైన శరీరం, ఇంద్రియాల అంతఃకరణం, మాయ మరియు జీవుడు, వీటి నుండి భగవంతుడు వేరుగా ఉంటాడు. ఆయననే పరబ్రహ్మ అంటాము. ఎలాగైతే చతుర్విధులు అన్ని ప్రాణులలోనూ పంచభూత రూపాలలో వ్యాపించి ఉంటాయో ఇలాగే అన్ని ప్రాణులలోనూ ఆత్మ వ్యాపించి ఉంది మరియు అన్ని జీవులు ఆత్మలో వ్యాపించి ఉన్నాయి. వీటినన్నిటినీ ఏకాగ్రతతో చూసినప్పుడు అదే సిద్ధి అనబడుతుంది. ఎలాగైతే అనేక రకాలైన చిన్న పెద్ద కర్రలలో ఒకే అగ్నిరూపం ఉండి మండుతుందో అలాగే మాయలో ఉన్న ఆత్మ వేరే వేరే యోనులలో వేరువేరుగా ప్రకటితమవుతుంది. ఇందువల్ల సాధించడానికి చాలా కఠినమైన దైవికమైన విష్ణుశక్తి మరియు అసత్తు రూపాలు ఈ ప్రకృతి మాయని భగవంతుడి కృప వల్ల గెలిచి ఈ జీవాత్మ బ్రహ్మస్వరూపమై స్థిరంగా ఉంటుంది. ఇది శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో ఇరవై ఏడవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని ఇరవై ఎనిమిదవ అధ్యాయం భక్తి యోగము యోగాభ్యాస వర్ణనము మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.